Hey all, welcome back to my channel. So thumbnail చూసింది కదా, జస్ట్ 10 minutesలో సొరకాయ తినను అని అనేవాళ్ళు కూడా ఇకపై సొరకాయ తినడం స్టార్ట్ చేస్తారు. అంత బాగుంటుంది కర్రీ. అండ్ మీరు ఎప్పుడైతే పెడతారో ఎవరికైతే ఇట్లా సొరకాయ తినను, ఇంట్లో కూడా చాలామంది నేను చాలా దగ్గర విన్నాను కూడా, మా వాళ్ళు సొరకాయ తినరు, సొరకాయ అంటేనే దూరంగా వెళ్ళిపోతారు అని చాలా విన్నాను. సో వాళ్ళ కోసం స్పెషల్గా ఈ కర్రీ చేసి పెట్టండి, ఖచ్చితంగా మీకు కాంప్లిమెంట్స్ వస్తాయి. అండ్ ఇకపై మీరు రెగ్యులర్గా sorakayacurry చేస్తారు, అది కూడా ఈ నేను చూపెట్టే పద్ధతిలోనే చేస్తారు, ఎందుకంటే అంత బాగుంటుంది. ప్లస్ సొరకాయ అని మీరు చెప్పే వరకు కూడా ఎవరికి తెలియదు. సో ఇంకెందుకు లేట్, మనమైతే ఫస్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. So first hero of the curry వచ్చేసి సొరకాయ చెప్పినాను కదా. సో సొరకాయని మీరు పుట్ట తీసేసుకొని తురుముకొని పెట్టుకోండి, మిగతాదంతా ఒక 5-6 మినిట్స్లోనే అయిపోయే process. So let's get into the video.
ప్యాన్‌లో ఆయిల్ వేసేసుకుందాము. అయితే ఇక్కడ నేను కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తున్నాను. సో మీరు ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే అది ఆయిల్ యూజ్ చేయొచ్చు. అయితే మన వీడియోస్ ఆల్రెడీ ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ తెలుసు, మన ఇంట్లో మనం వంటకి కోకోనట్ ఆయిలే యూజ్ చేస్తాం. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు వేసేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్ వేసేసుకోవాలి. సో నేను ఒక చిన్న ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ పచ్చివాసన పోయి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు యాడ్ చేసేసుకోవాలి. సో ఇక్కడ కారం అనేది మైండ్లో పెట్టుకోండి, ఎందుకంటే మనం పొడి కారం కూడా వేస్తాం కాబట్టి. సో పచ్చి కారం అంటే పచ్చిమిరపకాయలు ఎంత వేస్తున్నామో మళ్ళీ పొడి కారంని కూడా బ్యాలెన్స్ చేయడానికి అట్లా వేసేసుకుందాం. సో ఒక 2 పచ్చిమిరపకాయలు నేను చిన్నగా రౌండ్గా కట్ చేసేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత 1 ఫుల్ కప్ ఆఫ్ మెంతికూర వేసుకున్నాను. అయితే ఇక్కడ మెంతికూర వేసినప్పుడు మంట తక్కువ పెట్టేసి మెంతికూరలో ఉన్న పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఎందుకంటే మెంతికూర సరిగ్గా ఫ్రై అవ్వకపోతే మాత్రం కొంచెం చేదు వచ్చేస్తుంది కర్రీ. సో ఒక 1 మినిట్ అట్లా టైం పడుతుంది అంతే. సో చిన్న మంట పెట్టేసుకొని అన్ని కూరగాయలు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు half cup of spring onion కూడా తీసుకున్నాను, అది కూడా మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇది డైట్ వాళ్ళకైతే చాలా మంచి రెసిపీ. సో ఎవరైతే డైట్ చేస్తున్నారో మీ డైట్ దాంట్లో ఈ కర్రీని ఇంక్లూడ్ చేసుకోండి. సొరకాయ, మెంతి, స్ప్రింగ్ ఆనియన్ ఇవన్నీ మంచివే, అంటే హెల్దీ డైట్కి సంబంధించినవి. ఇప్పుడు ఒక చిటికెడంటే చిటికెడంత పసుపు వేసేసి ఒక్కసారి కలిపేసుకొని ఫస్టే మనం తురుముకొని పెట్టుకున్న సొరకాయని వేసేసుకుందాము. అయితే ఈ సొరకాయలో నేను వాటర్ ఏం స్క్వీజ్ చేసుకోలేదు, జస్ట్ తురుముకున్నాను. 5 మినిట్స్ పక్కన పెట్టేసరికి కొంచెం ఆ కలర్ అయింది. అండ్ ఇక్కడ గింజలు అట్లనే ఉంచున్నాను, ఎందుకంటే లేత సొరకాయ తీసుకున్నాను. సో సొరకాయ తురిమింది వేసేసుకొని సాల్ట్ వేసేసుకొని ఒకసారి కలిపేస్తున్నాను. అయితే ఇప్పుడు సొరకాయలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా బయటకు వస్తుంది, అప్పటి వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ వచ్చేసి ఈ వాటర్ పోయేదే. దాని తర్వాత జస్ట్ 5 నిమిషాలలో అయిపోతుంది కర్రీ. వాటర్ మొత్తం పోయి మంచిగా ఫ్రై అయిన తర్వాత కారం, ధనియాల పొడి వేసి ఒక్క నిమిషం జస్ట్ ఇట్లా ఒకసారి కలుపుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకున్న తర్వాత మన హీరో ఆఫ్ the recipe అంటే మెయిన్ ఇంగ్రీడియంట్ సారీ శనగపిండి ఒక 2.5 స్పూన్స్ శనగపిండిలో కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా వీడియోలో చూపెట్టిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనము ఈ కర్రీ దాంట్లో యాడ్ చేసేసుకుందాము. అయితే ఒక్కసారి కలిపేసుకొని శనగపిండిలో ఉన్న పచ్చి వాసన పోయేదాకా మనం ఫ్రై చేసుకోవాలి. దానికి ఒక 3 to 4 minutes time పడుతుంది అంతే. సో ఒక నిమిషం కలిపేసుకొని ఒకసారి మూత పెట్టేసుకుందాము. అయితే కర్రీ అయిందా లేదా అనేసి మనకి ఎట్లా తెలుస్తుంది అని అంటే, మనం మూత పెట్టుకొని తీసిన తర్వాత ఆయిల్ అనేది కొంచెం సపరేట్ అవుతుంది. ఇది నాన్ స్టిక్ కాబట్టి ఇట్లుంది. ఒక 2 మినిట్స్ మూత పెట్టుకున్న తర్వాత కర్రీ ఇంకా ప్యాన్ అనేది మొత్తం ఇట్లా సపరేట్గా వచ్చేస్తుంది. ఇంకా అప్పుడు గుర్తు మనకి కర్రీ పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు. సో నాకు ఒక 4 మినిట్స్ టైం పట్టింది అంతే. ఒకసారి కలుపుకునేసరికి నాకు కూర కూడా మొత్తం ప్యాన్కి సపరేట్ అయింది. మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. అండ్ ఆయిల్ అనేది కూడా మంచిగా సపరేట్ అయింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని దింపేసుకుంటే మన కర్రీ అనేది రెడీ అయినట్టే. మీ అంతటా మీరే ఎవరికైనా ఇది sorakayacurry అని చెప్పేదాకా కూడా ఎవరికి అర్థం కాదు అండ్ ఎవరు గుర్తు కూడా పట్టరు. సో కర్రీ ఓవరాల్ లుక్ వచ్చేసి ఇది చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ట్రై చేసిన తర్వాత నాకు చెప్పండి ఎట్లొచ్చిందో.
సో మన sorakayacurry అనేది రెడీ అయింది. సింపుల్ ఉంది కదా. ఇందులో టైం టేకింగ్ ప్రాసెస్ వచ్చేసి సొరకాయని పొట్టు తీసుకొని తురుముకోవడము అండ్ సొరకాయలో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు మనం ఫ్రై చేస్తాము. అదొక్కటే టైం టేకింగ్ ప్రాసెస్. మిగతాదంతా చాలా సింపుల్గా అయిపోతుంది. అంటే కొన్ని కర్రీస్ తింటే ఇట్లా కమ్మగా వస్తుందని అంటాం కదా, అందులో ఈ కర్రీ కూడా తింటే మంచిగా కమ్మగా అనిపిస్తుంది. సో బాగుంటాయి ఫ్లేవర్స్ కూడా. అండ్ మనం ఇందులో కోకోనట్ ఆయిల్ యూస్ చేసినందుకు ఇంకా రిచ్నెస్ అనేది తెలుస్తుంది. సో మీ పిల్లలకి, మీ హస్బెండ్కి ఎవరైతే సొరకాయ తినను అనే వాళ్ళకి పెట్టండి, ట్రై చేయండి. ఒకసారి కర్రీ చేసి ట్రై చేయండి. వాళ్ళు తింటే వాళ్ళకి అర్థమవుతుంది. అంటే వాళ్ళకి చెప్పకండి sorakayacurry అనేసి. సో ఖచ్చితంగా వాళ్ళు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా అడుగుతారు. అండ్ దీనికి కాంబినేషన్లో చపాతీస్కి బాగుంటుంది, నాన్స్కి బాగుంటుంది. ఒక ఫ్రై లాగా మనం తినొచ్చు, అంటే పప్పు చేసుకున్నప్పుడు అట్లా తినొచ్చు, రైస్కి తినొచ్చు. మెయిన్గా బ్రౌన్ రైస్ తినే వాళ్ళకి ఈ కర్రీ చాలా బాగుంటుంది. బ్రౌన్ రైస్కి మాత్రం చాలా టేస్ట్ బాగుంటుంది. అండ్ ఆలు పరాటా చేసుకుంటాం కదా, సేమ్ అట్లనే ఇది ఆలు పరాటాకి అంటే ఆలూకి బదులు ఈ స్టఫింగ్ కూడా మనం చేసుకొని తినొచ్చు, అంటే మీ ఓపికని బట్టి. సో ఇంతే మరి ఈ వీడియోకి. I hope మీ అందరికీ ఇది యూస్ఫుల్ అయ్యి ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. సో ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు చెప్పడం మర్చిపోవద్దు. And thank you so much ఎవరైతే స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూసిండ్రు, ఓపిక్గా వీడియో మొత్తం చూసినందుకు. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం thank you so much ఇంత దూరం వరకు వచ్చి వీడియో మొత్తం చూసినందుకు. మన ఛానల్లో అన్ని simple and easy diet recipes ఉంటాయి, వ్లాగ్స్ ఉంటాయి, షాపింగ్ వీడియోస్ ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి. సో చెక్ చేయండి. వీడియోస్ కానీ మీకు నచ్చితే మాత్రం ప్లీజ్ మర్చిపోకుండా నా ఛానల్కి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరినీ కలుస్తాను. బాయ్.